Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను చూడండి. దీనికి లైనింగ్ అవసరం లేదు, అది కూడా స్ట్రైట్ కట్ కటింగ్. ఫోల్డింగ్ ఉన్నది మన వైపు వేసుకోవాలి. ఏ కటింగ్ అయినా సరే, ఫ్రాక్ అయినా బ్లౌజ్ అయినా ఫోల్డింగ్ మన వైపు వేసుకోవాలి. ఓపెనింగ్స్ అన్నీ ఎదురువైపు పెట్టుకోవాలి. ఆ మార్జిన్ మార్జిన్ కట్ చేసుకోవడానికి ఒక లైన్ గీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకున్నాను, అది స్టిచ్చెస్ కోసం. బ్లౌజ్ తీసుకొని ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది చూడండి, అది మళ్ళీ మడిచి పట్టుకొని డాట్ ఉంటుంది చూడండి, ఆ డాట్ డాట్ దగ్గర పట్టుకొని ఈ రెండు రెండు ఇలా పెట్టుకోవాలి.
డాట్
వీడియోలో చూపించినట్టు పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. మనం స్టిచ్చెస్ కోసం లైన్ గీసుకున్నాం కదా, అక్కడి నుంచి పైకి పెట్టుకోవాలి. ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి ఒక మార్క్ తీసుకోవాలి. ఇంకొక హాఫ్ ఇంచ్తో ఇంకొక మార్క్ తీసుకోవాలి స్టిచ్చెస్ కోసం. పైనుంచి కింద వరకు ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. అదే నేను రెండు మూడు చోట్ల ఇలా ఒక లైన్గా వచ్చేలా గీసుకోవాలి. లైన్ స్ట్రైట్గా రావడం కోసం ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఐరన్ చేయడం కోసం మడిచినట్టు పెట్టుకొని నీట్గా కింద నెక్ కోసం మార్క్ చేసుకోవాలి. నడుం దగ్గర నుంచి పైకి నీట్గా ఒక లైన్లో పెట్టుకొని ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా ఒక మార్క్ గీసుకోవాలి. నెక్ దగ్గరికి ఒక పావించు స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకోవాలి. వేస్ట్ దగ్గర వేస్ట్ మార్కింగ్ కోసం ఈ రెండు కుట్లు ఉంటాయి చూడండి, సైడ్ స్టిచ్చెస్, అవి లైన్గా పట్టుకొని కింద నెక్ దగ్గర కింద నుంచి అక్కడికి స్ట్రైట్గా పెట్టుకొని ఒక మార్క్ గీసుకోవాలి. కరెక్ట్గా ఒక మార్క్ గీసుకొని కింద డాట్లు వస్తాయి కదా, దా వాటి కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కుట్ల కోసం మార్జిన్ కోసం one and half inch mark చేసుకోవాలి. పైన వచ్చేసి చెస్ట్ మార్కింగ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. కింద నడుం దగ్గర నుంచి పైకి ఆమ్ హోల్ కింద వరకు ఒక కుట్టు ఉంటుంది చూడండి, అక్కడ ఒక లైన్ గీసుకోవాలి. మళ్ళీ దా ఆ లైన్ కుట్లు దగ్గరే ఒక లైన్ వేసుకోవాలి. ఆ లైన్ పైన ఒక పావించి పైకి ఒక ఒక మార్క్ గీసుకోవాలి. అది కుట్లు కోసం అనమాట, ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్. ఈ వాడిన బ్లౌజ్ ఎప్పుడు కూడా కొంచెం సాగి ఉంటుంది. ఆ సాగినంత తీసుకుంటే షోల్డర్స్ జారిపోతాయి. ఇలా నీట్గా పెట్టుకొని షోల్డర్ దగ్గరే ఒక మార్క్ తీసుకోవాలి. కరెక్ట్ మార్కింగ్ ఒకటి, స్టిచ్చెస్ కోసం ఒక పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇటు బయటికి తీసుకోవాలి ఆ మార్కింగ్. షోల్డర్కి అవతల తీసుకుంటే షోల్డర్ తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా వేస్ట్ వైపే తీసుకోవాలి స్టిచ్చెస్ కోసం. మళ్ళీ షోల్డర్ విడ్త్ కోసం మార్క్ చేసుకోవాలి. షోల్డర్కి చెయ్యి వైపు ఒక కుట్టు ఉంటుంది చూడండి, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా. దానికి అవతల వైపు స్టిచ్చెస్ కోసం ఒక మార్క్ చేసుకోవాలి పావించు.
స్టిచ్చెస్ కోసం ఎప్పుడు కూడా బయట వైపే తీసుకోవాలి, లోపల వైపు తీసుకుంటే మెజర్మెంట్ తగ్గిపోతుంది. ఇప్పుడు చెస్ట్ మార్కింగు, ఈ నెక్ దగ్గర కింద బ్లౌజ్ మొత్తం సర్దుకొని నీట్గా సాగదీయకుండా కరెక్ట్గా పెట్టుకొని కరెక్ట్గా ఒక మార్క్ వేసుకోవాలి. దానికి అవతల one and half inch margin కోసం వేసుకో ఒక మార్క్ గీసుకోవాలి. పైన ఫోల్డింగ్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర ఒక మార్క్ ఉంచండి, అది చెయ్యి అతికే చోట ఉన్న మార్కు మొత్తం యాడ్ చేసి చూసుకోవాలి ఎంత వచ్చిందో. సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఇది వచ్చేసి త్రీ ఇంచెస్ వచ్చింది. నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్. నెక్ దగ్గర ఒక మార్క్ చేసాం కదా, అక్కడ ఒక లైన్ ఒక గీత గీసుకోవాలి త్రీ ఇంచెస్ దగ్గర. మళ్ళీ ఈ ఫోల్డింగ్ పైన షోల్డర్ దగ్గర నుంచి నెక్ మార్క్ ఎంత అయితే ఉందో అవతల కూడా అంతే తీసుకోవాలి. ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, నేను అవతల కూడా ఎయిట్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాను. ఈ రెండు కలుపుకోవాలి. ఒక పావించు స్టిచ్చెస్ కోసం వదిలిపెట్టాం కదా, అది లైన్ గీసుకున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ కోసం మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఎంతైతే మార్క్ చేసుకున్నామో అంతే కిందికి మార్క్ మార్క్ చేసుకోవాలి. ఆ షోల్డర్ విడ్త్ ఉంది చూడండి సిక్స్ ఇంచెస్, ఆ సిక్స్ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నెక్ దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే అటు ఇటు వెళ్లకుండా కరెక్ట్ షేప్ వస్తుంది, కరెక్ట్ స్క్వేర్ షేప్ వస్తుంది అనమాట. అందుకోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇందులోనే ఆర్మ్ హోల్ వస్తుంది ఈ బాక్స్లో. ఈ రెండు మార్కులు కలుపుకోవాలి. చెస్ట్ దగ్గర రెండు మార్కులు చేసుకున్నాం కదా మెజర్మెంట్ ప్రకారం, ఆ రెండు మార్కులు కింద డాట్ కోసం వదిలిన మార్క్ వదిలేసి మార్జిన్ కోసం వదిలిన దానికి దగ్గర కలుపుకోవాలి. నెక్ రౌండ్ గీసుకోవాలి. ఆర్మ్ హోల్కి వచ్చేసి ఆ మూల నుంచి వన్ ఇంచు పైకి పెట్టుకోవాలి. పైకి ఒక మార్క్ చేసుకుని ఇలా కర్వ్ షేప్లో కలుపుకోవాలి. ఇప్పుడు నెక్ ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉంది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం స్టిచ్చెస్ కోసం ఒక లైన్ వదిలిపెట్టాం కదా, అక్కడి నుంచి మార్క్ చేసిన ఆ కర్వ్ మార్క్కి హాఫ్ ఇంచ్ లోపల నుంచి మార్క్ చేసుకోవాలి. ఒక్క పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను మైనస్ చేసుకున్నాను ఆ పావు ఇంచు. తర్వాత ఈ లై మార్కింగ్ ప్రకారం మొత్తం కట్ చేసేసుకోవాలి. అంతేనండి. మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకున్న తర్వాత కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు డాట్ వేసుకోవాలి. డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. రెండు డాట్లు ఉంటాయి కదా మన ఆది బ్లౌజ్కి, అవి రెండు ఒక చోటకి పట్టుకొని ఆ ఆ చివరి కరువు దగ్గ మూల దగ్గర నుంచి ఎక్కడికి వచ్చినాయో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇది డాట్ మొత్తం వచ్చేసి హాఫ్ ఇంచ్ వస్తుంది. కింద ఈ మూల దగ్గర నుంచి ఎంతైతే ఉందో డాట్కి గ్యాప్, పైన కూడా అంతే గ్యాప్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఆ పైన కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను. హాఫ్ ఇంచ్ గ్యాప్తో మార్క్ చేసుకుంటున్నాను. అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు వస్తుంది ఆ మార్క్కి.
ఇప్పుడు సైడ్ ముడతలు వస్తాయి కదా బ్లౌజ్కి, ఆ ముడతలు రాకుండా ఉండడం కోసం ఈ లైన్ ఒకటి గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పైకి పైకి మార్క్ చేసుకుని డాట్కి మార్క్ చేసుకున్నాం కదా, ఆ డాట్ మార్కింగ్ కానించి ఆ సైడ్ వరకు కట్ చేసేయాలి. ఇలా కట్ చేయటం వల్ల బ్లౌజ్కి సైడ్ ముడతలు రావు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. డిజైన్ వచ్చింది కదా, డిజైన్ బట్టి మనం ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద డిజైన్ ఎలా ఉందో అలాగే పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. యాజ్ it is ఎలా ఉందో సేమ్ అలాగే మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర నెక్ దగ్గర నుంచి కిందకి ఒక ఫైవ్ ఫైవ్ ఇంచెస్ కిందకి ఒక లైన్ చేసుకోవాలి. లైన్ చేసుకున్న తర్వాత ఈ ఆది బ్లౌజ్ తీసుకుని సెంటర్ నుంచి షోల్డర్ దగ్గర మడిచి పట్టుకొని డాట్ ఉంటుంది కదా మెయిన్ డాట్, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. దీన్ని సాగదీయకూడదు, ఎంతైతే వస్తుందో అంతే పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. సాగదీస్తే లూజ్ అయిపోతుంది. దీన్ని ఒక లైన్ గీసుకోవాలి. పైన మార్జిన్ కోసం ఒక పావించి వదిలిపెట్టాం కదా, దానికి ఒక లైన్ గీసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ కట్ చేసేటప్పుడు మార్క్ చేసేటప్పుడు అటొక పావించి ఇటొక పావించి వదిలాం కదా స్టిచ్చెస్ కోసం, అవి వదిలేసి మధ్యలో షోల్డర్ పెట్టుకోవాలి. కరెక్ట్గా నెక్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, పైన స్టిచ్చెస్ కోసం ఒక మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి కిందకి ఇలా షేప్ పట్టీ కోసం మార్క్ చేసుకోవాలి. షేప్ పట్టీ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్క్, షేప్ పట్టీ దగ్గర ఒక మార్కు, డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని ఒక మార్కు చేసుకోవాలి. ఇలా రెండు మార్కులు చేసుకొని ఈ మార్క్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ కిందకి ఒక మార్క్ చేసుకుని ఈ రెండు మార్కులు కలుపుకోవాలి. ఇది షేప్ కోసం అనమాట. ఇప్పుడు సైడ్కి ఎంత ఎంత కట్ చేసుకోవాలో చూడాలి. షేప్ బెల్ట్ వస్తుంది కదా ఫ్రంట్, దానికోసం పైన స్టిచ్చెస్ కోసం పావించి వదిలేసి పెట్టుకోవాలి. ఆ కుట్టు దగ్గర నుంచి ఒక పావించి పైకి వదిలేసి కింద స్టిచ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో షేప్ పట్టి రావాలన్నమాట. సెంటర్ సెంటర్ డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. సెంటర్ డాట్ కోసం మార్క్ చేసాం కదా డౌన్కి, అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూల దగ్గర రౌండ్ తిరిగిన చోటే మార్క్ చేసుకుని లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి ఫ్రంట్ సైడ్ ఎప్పుడు కూడా బ్లౌజెస్కి. ఇది ఎప్పుడు ఈ సైడ్ మార్క్ ఉంది చూడండి, మార్జిన్ కోసం మార్క్ చేసాం కదా, అక్కడ కలిసిపోవాలి.
హుక్స్ పట్టీ దగ్గర డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. సెంటర్లో మార్క్ చేసుకోవాలి. ఆ కరువు తిరిగిన చోట ఒక డాట్ వస్తుంది, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్కి లైన్గా ఒక ఒక గీత గీసుకోవాలి. సెంటర్ డాట్ ఎప్పుడు కూడా షోల్డర్కి మధ్యలోకి రావాలి. ఒకసారి ఇలా గీత గీసేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి సెంటర్కి ఉంది లేనిది. అది అలా పట్టుకుని చూస్తే తెలుస్తుంది. సెంటర్ సెంటర్కి వస్తే షేప్ కరెక్ట్గా ఉన్నట్టు, సెంటర్ డాట్ కరెక్ట్గా వచ్చినట్టు. మూడు డాట్లు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కోసం మార్క్ చేసుకోవాలి. ఆ లైన్ని కింద వరకు గీసుకొని మన నెక్ షేపు ఇలా ఒక రౌండ్ గీసుకోవాలి. మార్జిన్ గీతలు రెండు యాడ్ చేసుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఈ మొత్తం మార్క్ చేసుకున్నాం కదా షేప్ కోసం, అది ఒక కరువు మాదిరిగా కలుపుకోవాలి. సెంటర్లో కొంచెం కిందకు ఒక కరువు ఇచ్చుకోవాలి. సైడ్కి వెళ్ళేటప్పటికి అలా కరెక్ట్గా అలా వెళ్ళిపోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి ఈ మార్కింగ్ ప్రకారం. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి. మార్కింగ్ ప్రకారం ఇలా కట్ చేసేసుకోవాలి. అక్కడక్కడ నాట్లు పెట్టుకోవాలి. ఇలా డాట్స్ వచ్చిన దగ్గర, సైడ్ స్టిచ్చెస్ దగ్గర స్టిచ్చెస్ ఎక్కడ పడతాయో చూసుకుని అక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్. హ్యాండ్ కింద మడిచి కుట్టడం కోసం నేను వన్ అండ్ హాఫ్ ఇంచు గ్యాప్తో రెండు లైన్లు గీసుకున్నాను. అది ఖర్చులోకి పోతాయి, మడతలోకి పోతాయి అన్నమాట. ఇలా కరెక్ట్గా చెయ్యి పట్టుకొని ఒక లైన్ గీసు ఒక మార్క్ చేసుకోవాలి. ఇది చెయ్యి లూజ్ వస్తుంది కింద, లెంగ్త్ ఎలా వచ్చిందో చూసుకుని లెంత్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర వరకే ఉంటుంది చెయ్యి, అక్కడ కింద వచ్చేసి కింద లెంత్, చెయ్యి కింద లెంత్ ఆర్మ్ హోల్ కింద ఒక మార్క్ చేసుకోవాలి. కుట్టు దగ్గర ఒకటి, కుట్టు దగ్గర ఒకటి, మళ్ళీ ఎక్స్ట్రా స్టిచెస్ కోసం ఒక పావించి ఎక్స్ట్రా వేసుకోవాలి, మార్క్ చేసుకోవాలి. పైన కూడా అంతే, షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వరకు చెయ్యి ఎక్కడ వరకు ఎంత అయితే ఉందో లెంత్ అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇంకోటి స్టిచెస్ కోసం, అది పక్కన మార్జిన్ కోసం ఒక మార్క్ చేసుకున్నాను. ఇక్కడ కరెక్ట్ షేపు, కరెక్ట్ మెజర్మెంట్ రెండు మార్కులు కలుపుకోవాలి. కలుపుకుంటూ ఒక లైన్ గీసుకొని ఇలా ఒక కర్వ్ అనేది గీసుకోవాలి. ఈ కర్వ్ ఎప్పుడు కూడా మధ్యలోకి సెంటర్కి ఉండాలి. సెంటర్లో కర్వ్ తిరగాలన్నమాట. ఆ కర్వ్ వచ్చేసి ఇలా సెంటర్కి రావాలి, మెలిక అనేది సెంటర్లో రావాలి. షోల్డర్ నుంచి బయటకు ఉండాలి, ఆ మధ్యలోకి వెళ్ళిన దగ్గర నుంచి లోపల నుంచి తిరగాలన్నమాట. బయట మార్జిన్లో మాత్రం కరువు తిరగకూడదు. లోపల మా మార్క్ కొంచెం ఉండి మార్జిన్కి లోపల ఆ మార్క్ వరకే కరువు తిరగాలి. మార్జిన్లో స్ట్రైట్గా వెళ్ళిపోవాలి గీత. ఈ రెండు ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి.
షోల్డర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ కింద నుంచి ఈ కర్వ్ అనేది తిరగాలి. ఇక్కడ మార్క్ చేసుకోవాలి స్టిచ్చెస్ కోసం. షోల్డర్ దగ్గర ఒక నాటు పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇది చెయ్యికి సెంటర్లో తీసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు కదపకూడదు. షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ దగ్గ హ్యాండ్ కింద వరకు వచ్చేటప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కింద నుంచే కరువు రావాలి. ఈ లోతు తీసేటప్పుడైనా ముందు కట్ చేసేటప్పుడైనా కూడా వన్ అండ్ హాఫ్ కింద నుంచే తిరగాలి కరువు. షోల్డర్ దగ్గర నిలబడ నిలబడేదంతా స్ట్రైట్గానే ఉండాలన్నమాట. అంటే వంపు తిరిగి తిరగనట్టు తిప్పుకోవాలి. ఇది ఒరిజినల్ మార్కింగ్ దగ్గర వరకే వెళ్ళాలి ఈ కరువు కూడా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనే గుర్తు కోసం ఒక నాట్ పెట్టుకోవాలి. అది ఫ్రంట్ సైడ్కి రావాలన్నమాట అది. ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ చూడండి. ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ గీసేసుకొని ఈ సైడ్కి కూడా ఒక మార్క్ గీసుకుంటున్నాను కరెక్ట్గా ఉండడం కోసం. ఇప్పుడు ఆది బ్లౌజ్కి షేప్ ఎంత ఉందో చూసుకోవాలి. షేప్ పట్టి, హుక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ తీసుకొని ఆ షేప్ పట్టి ఎంత ఉందో చూసుకోవాలి. దీనికి రెండు వైపులా కుట్లు పడతాయి కాబట్టి పైన ఒక పావించి కింద ఒక పావించి వదిలిపెట్టి మార్క్ మార్క్ చేసుకోవాలి. మధ్యలో కూడా ఇలాగే ఒక పావించి ఎక్స్ట్రా వదిలిపెట్టుకోవాలి. చివరి మార్కింగ్ అంటే ఆమ్ హోల్ కింద నుంచి వచ్చే సైడ్కి మార్కింగ్. ఇది కుట్ల కోసం ఒక లైన్ గీసేసాను. ఇది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఉన్న గ్యాప్ చూసుకోవాలి. ఇక్కడ చూసుకుని కట్ చేసుకుంటే యాడ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు, కరెక్ట్గా యాడ్ వస్తాయి కుట్లు. పైన ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకొని కింద మాత్రం సేమ్ ఎంత ఉందో అంతే తీసుకోవాలి, ఎక్స్ట్రా తీసుకోకూడదు. ఎందుకు అంటే బ్యాక్ పార్ట్కి స్టిచెస్ పడతాయి, ఈ ఈ షేప్ బెల్ట్కి స్టిచెస్ పడతాయి. అందుకని కింద ఎక్స్ట్రా తీసుకోవద్దు. పైన ఫ్రంట్ పార్ట్కి మాత్రం పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నాకు టూ అండ్ హాఫ్ వచ్చింది. టూ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఈ మూడు మార్కులు కలుపుకుంటూ ఒక కర్వ్ షేప్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కట్ చేసుకోవడమే. వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఒక పావించి బయటికి కట్ చేస్తున్నాను, ఎందుకంటే హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టడానికి ఒక పావించి స్టిచ్ పడుతుంది కదా ఇక్కడ, అక్కడ ఒక పావించి ఎక్స్ట్రా వదులుకోవాలన్నమాట. Back part, front part, hands, shape belt. నడుం బెల్ట్ కోసం ఒక టూ ఇంచెస్ విడ్త్తో ఒక పట్టి కట్ చేసుకుంటున్నాను. సరిపోతుందో లేదో చూసుకొని కట్ చేసుకోవాలి. నడుంకి యాడ్ చేస్తాం కదా అది. ఇంతేనండి బ్లౌజ్ కటింగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.